నమస్తే, YM6 news కి స్వాగతం.
ఖానాజిగూడ కూడలి వద్ద పెట్రోల్ బంకు సమీపంలో నూతనంగా అంబేద్కర్ విగ్రహం స్థాపించగా ఓ వర్గానికి చెందిన వ్యక్తులు అభ్యంతరం వ్యక్తం చేయడంతో వివాదం చెలరేగింది. రాత్రి 10 గంటల సమయంలో అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్న స్థానిక ప్రజలు ఆగ్రహావేశాలకు లోనై నిరసనకు దిగారు. జై భీమ్ నినాదాలతో తమ నిరసన గళాన్ని వినిపించారు. వెంటనే అక్కడికి చేరుకున్న అల్వాల్ పోలీసులు ఇరు వర్గాలతో మాట్లాడి వివాదాన్ని సద్దుమణిగేలా చేశారు. పెట్రోల్ బంక్ సమీపంలోని ప్రభుత్వ ఖాళీ స్థలంలో అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించడంతో ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా దళిత సీనియర్ నాయకుడు 135వ డివిజన్ వార్డు మెంబర్ వీరేష్ మాట్లాడుతూ రాజ్యాంగ రూపకర్త అయిన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు ఓ వర్గానికి చెందిన వ్యక్తి అడ్డుపడడం బాధాకరమని అన్నారు. స్వతంత్ర సమరయోధుడిగా, రాజ్యాంగ రూపకర్తగా అంబేద్కర్ దేశానికి చేసిన సేవలకు గాను ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించి గౌరవించుకోవాల్సినట్లు భావించారు. గత ఏడాది దిమ్మెను నిర్మించి విగ్రహం ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించగా పార్లమెంటు ఎన్నికల కోడ్ ఉందని పోలీసులు చెప్పడంతో వారి మాటలు గౌరవించి వెనక్కి తగ్గినట్లు పేర్కొన్నారు. అంబేద్కర్ జయంతి ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే విగ్రహాన్ని స్థాపించగా ఇలాంటి పరిస్థితులు రావడం ప్రజాస్వామ్యానికి మాయని మచ్చగా నిలుస్తుందని అన్నారు. ఇప్పటికైనా ఖానాజిగూడ వద్ద ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహం విషయంలో అభ్యంతరాలు వెనక్కి తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. రేపు జరగబోయే అంబేద్కర్ జయంతి నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ అనిల్ కిషోర్ గౌడ్, దళిత నాయకులు సదానంద్, నిరంజన్ కుమార్, కట్ట నరేష్ కుమార్, రాజశేఖర్, సంతోష్ కుమార్, క్రాంతి కుమార్, డేవిడ్, కన్నా, రాజు, కళావతి, సరోజ, ప్రమీల, లక్ష్మమ్మ, దళిత నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత 2 సంవత్సరాల నుంచి మేము ఆ విగ్రహాన్ని పెట్టడానికి మాకు కమిటీ అంతా మేము ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చేసి తీపిచ్చేసి లాస్ట్ టైం కూడా తీపిస్తే మేము మా పోలీసు వాళ్ళు అల్వాల్ మున్సిపల్ పిలిపిస్తే కమిషనర్తో కూడా మాట్లాడడం జరిగింది. సిఐ కూడా వచ్చిండు, మాట్లాడింది మున్సిపల్ ఆఫీస్లో. కమిషనర్ సార్ ఏం చెప్పిండంటే, ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ ఉన్నదమ్మా, ఇప్పుడు మీరు ఏం చేయకూడదు, ఎలక్షన్స్ కోడ్ అయిపోయిన తర్వాత మేము ఖుద్దు సిఐని నేను పిలిపిస్తా, నేను వస్తా, సిఐ వస్తా, మీ వాళ్ళందరూ రండి, నేను ఖుద్దు నిలబడి నేను అక్కడ స్టాచ్యూ ఏర్పాటు చేయడానికి నేను కోఆపరేషన్ చేస్తున్నాను అనేది పదం ఇచ్చిండు. ఇప్పటి వరకు మేము 2-3 సార్లు పోయి కూడా పలకరించినాం, సార్ మరి ఏమైంది సార్, నాకు ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది, మీరు రావాలని అంటే మా విషయంలో పట్టించుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం ఒకసారి పిలిపించి ఏం చేసిందంటే, మీకు ఇది ఆడ నిలబెట్టడానికి అది మామూలు ఆషామాషి కాదు, అంబేద్కర్ అంటే ఆషామాషి కాదు, ఈ మొత్తం ఈ ఇండియా లెవెల్గానే ఒక సొసైటీ అనేది ఉంటుంది. దీనికి అంబేద్కర్కి సంబంధించేటువంటి ఒక సొసైటీ ఉంది. మీరు ఏం చేయాలి, కలెక్టర్ ఆఫీస్కి పోండ్రి, కలెక్టర్తో కలవండి, కలెక్టర్ మీకు ఒక క్యాబిన్ సెక్షన్ ఇస్తాడు. ఆ సెక్షన్లో పోతే ఒక అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్ నింపి మళ్ళీ కలెక్టర్ దగ్గర ప్రొసీడ్ చేసి అక్కడికి వెళ్ళి కలెక్షన్ ఇంకొక సెక్షన్ పంపిస్తే ఆమె ఫార్వర్డ్ చేసి అది టోటల్గా మనకి ఏదైతే ఇండియాకి సంబంధించిన అంబేద్కర్ సొసైటీ ఒక పెద్ద క్యాబిన్ అనేది అక్కడ పోయిన తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇస్తే అక్కడికి అయితే అది కమిషనరు కలెక్టర్ పోయి కలెక్టర్ దగ్గర నుంచి ఒక క్యాబిన్ ఇస్తే ఆ క్యాబిన్ అప్లికేషన్ నింపితే అక్కడ నుంచి మరి హెడ్ ఆఫ్ the మన Ambedkar society head of the ఏరియాకి పోతుంది. అక్కడ నుంచి రావాలి, ఆడికించి మళ్ళీ పిఎస్కి రావాలి, పిఎస్కి వచ్చిన తర్వాత మళ్ళీ మాకు రావాలి. ఇవన్నీ వచ్చేస్తే అప్పుడు నేను మీకు పర్మిషన్ ఇస్తా మీరు పెట్టుకోవడానికి అన్నారు. ఆ తతంగం అంతా జరగాలంటే సంవత్సరాలు జరుగుతుంది. మేము పేదవాళ్ళమన్నా, ఎస్సీ కుటుంబంలో పుట్టిన వాళ్ళమన్నా, పెద్దవాళ్ళంటే లక్షలు పెట్టుకొని పోయి తిరిగి తిరిగి చేపించుకొచ్చుకుంటారు. పొద్దున్న లేస్తే కూలి నాలో చేసుకొని కడుపు కన్నం తినేటోళ్ళము. ఇప్పుడు ఈ ఆఫీసులో పడితే తిరిగి మేము ఏం చేయించుకోగలుగుతామన్నా?
ఈరోజు ఏం జరిగింది అది చెప్పండి.
మాకు ఈరోజు మేము అంబేద్కర్ గారిని, ఎందుకంటే లాస్ట్ టైం అట్లా మిస్ అయింది కాబట్టి ఈ సంవత్సరం రేపు ఎట్లయినా బాబా జయంతి కాబట్టి ఈరోజు మనం నిలబెట్టి మనము రేపు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుందామన్న ఉద్దేశంతో మా లోకల్గా ఉన్నటువంటి కార్పొరేటర్ మా 135 డివిజన్ మా అనిల్ కిషోర్ గారిని కూడా పిలిపించుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరగడం జరుగుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఈరోజు నిలబెట్టాలన్న ఉద్దేశంతో మేము అందరము మా గ్రామస్తులమంతా ముందుకు వచ్చిన.
జయంతి ఉత్సవాలు చేస్తాం.
ఇది కావాలంటే కమిషనర్ మాకు రాసి ఇచ్చినటువంటి లెటర్ కూడా చూసుకోండి.
ఓకే.
గ్రీన్ పెన్తో ఆయన రోజు రాసి
ఇది ప్రజా టోటల్గా మీరు ప్రతి ఒక్కరికి చేరాలి. అంబేద్కర్ సొసైటీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి తెలాలి. రాష్ట్ర స్థాయిగా ఇది మీ ద్వారా, మీ మీడియా ద్వారా రాష్ట్ర స్థాయిగా ఈ లెటర్ కావాలి. ఎందుకంటే దీంట్లో పోలీస్ సిఐ సంతకం ఉన్నది, దీంట్లో పర్మిషన్ ఇచ్చినట్టు కమిషనర్ పర్మిషన్ ఇచ్చినటువంటి చూసుకోండి.
పోలీసులు
ఈ గ్రీన్ లెటర్ మీరు జూమ్ చేసి చూడండి, కమిషనర్ ఏమని రాసిండో. ఈ విధంగా జరిగిందండి.
ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు ఇప్పుడు వచ్చి ఆపేయడానికి ప్రయత్నాలు చేసిరు. మా అనిల్ కిషోర్ గారు చాలా ధైర్యంగా ఏం పర్మిషన్ ఉన్నది ఈ దేశంలో పెట్టినటువంటి ప్రతి అంబేద్కర్ స్టాచ్యూకి పర్మిషన్తోనే మీరు పెట్టిరా, ఏ రకంగా పెట్టిర్రు, మేము పెట్టేటప్పుడు నువ్వెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అని చాలా గట్టిగా అడగడం వల్ల వాళ్ళు కూడా కొంచెం వెనకకి అయిపోయారు. వాళ్ళలో కూడా ఒక పర్వాలేదు, ఇంతమంది ఉన్నారు, అంతా కలిసి కట్టుగా ఏర్పాటు చేసుకుంటున్నారు అనే దాని మీద వాళ్ళు కూడా వెనకకి అయ్యారు సార్. వాళ్ళు కూడా మాకేం ప్రాబ్లం చేయదు.
ఇప్పుడు ఈ విగ్రహాన్ని పెట్టడానికి ముఖ్యంగా ఎవరు అబ్జెక్షన్ చేస్తున్నారన్న?
ఇప్పుడు
ఎవరు అడ్డుకుంటున్నారు?
ఎవరు అడ్డుకుంటున్నారు? ఈ విగ్రహాన్ని పెట్టకుండా ఎవరు అడ్డుకుంటున్నారు?
పెట్రోల్ పంప్ అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు పెట్టొద్దు అనేసి.
ఓకే.
అది మా ఏరియా ఉంది.